సరే, ఒక పని చేయండి, మీరు నాలుగు ప్లాట్లతోటి సతన, నువ్వు కానీ, నువ్వు, కృష్ణ, నువ్వు, శరత్, చిరు, విశ్వనాథ్, సుభాష్, మీరు టీం, छोटू भाई, वासिम भाई, हाँ? यार वासिम भाई, रऊफ भाई, आप लोग बैठो, गाँव वाले बैठो पूरे, ठीक है ना? सज्जू भाई, हाँ, खाली आप लोग बैठ के సతన, ఆ నలుగురు తోటి కూర్చోండి. నలుగురే కదా కోర్టు అన్ని, ఆ నలుగురితోటి కూర్చోండి. ఒక్కొక్కరికి ఆ ప్లాటు, ఆ ఇల్లు కన్స్ట్రక్షన్ కలిపి ఎంత అడుగుతున్నారు? ఆ? అడిగి నాకు, ఎట్లా వాళ్ళు పెట్టుకొని కూడా లాభం లేదు, అది ఎప్పటికైనా అది పోయేటి అవన్నీ. ఎందుకంటే రోడ్ వచ్చింది, వాళ్ళు మనస్ఫూర్తిగా, బలవంతం వద్దుగా, మనస్ఫూర్తిగా, మనం అడిగేది మనస్ఫూర్తిగా. ఇక తర్వాత అధికారులు కోర్టులు కొట్టేసినాక వాళ్ళ ఇష్టం, మనం ఏం చేయలేము అది. ఓకే, ఆ నలుగురిని మనస్ఫూర్తిగా ఆ ఇంటి నష్టము, ప్లాటు కలిపి ఎంత అడుగుతారు, ఆ నలుగురితో మీరు 10 మంది టీం అయ్యి వాళ్ళతోటి మాట్లాడండి. ఓకే, అర్థమైందా విషయం? అర్థమైందా? ఇది ఏం చేయరు, ఇది ఈ పని చేయండి. ఏం అరుణ్ వచ్చిండా? అడిగాను. సరే, ఓకే. మీరు అదొకటి ఫైనల్ రాసుకోండి, మీరు కూడా అది చేయండి. ఓ 10 రోజులు మాట్లాడి చెప్పగలుగుతారా మీరు? అంతా ఇక 10 రోజులలో మీకు 10 రోజులు టైం ఇస్తున్నా. వాళ్ళు వాళ్ళ మనస్ఫూర్తిగా వాళ్ళు ఏం చెప్తారో చెప్పి నాకు చెప్పండి, కన్విన్స్ చేయండి వాళ్ళని. ఎప్పటికైనా పోయేదే కదా. కాబట్టి ఈ నష్టము నేను చెప్పినా అని చెప్పి ఈ నష్టం ఎట్లా ఇప్పించాలని నేను ఆలోచన చేస్తాను వాళ్ళకి. దాన్ని బట్టి ఒకటైతే క్లారిటీ వచ్చింది. ఇంకొకటి, ఆ నలుగురు కూడా చెప్తే ఆ డబ్బు ఎట్లా చేయాలి నేను కదా. ఇప్పుడు మనము గవర్నమెంట్ పరంగా చేయాలా లేకపోతే ప్రైవేటు పరంగా ఏదైనా చేయాలా ఆలోచన చేస్తాను నేను. గవర్నమెంట్ పరంగా అంటే సీఎం దృష్టికి తీసుకుపోతా, దామోదర్ సాబ్కి చెప్తా, ఓకే, రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తా. ఏమంటున్నారు? గవర్నమెంట్ పరంగా లేదు ఏదంటే ప్రైవేట్ పరంగా నేను ఆలోచన చేస్తాను. నాకు కొంత అంచనా ఇవ్వండి లెక్కతో, ఓకేనా? రైట్. ఇప్పుడు కూడా నేనేమంటున్నా అంటే ఈ కందకాన్ని నేను తెచ్చిన, శాంక్షన్ తెచ్చిన కందకాన్ని నేనే పూర్తి చేసి నేను దామన్నతోటి మాట్లాడి, ఓకే, సీఎం రేవంత్ రెడ్డి గారిని నేను రిక్వెస్ట్ చేసి ఆయనతో ఇనాగ్రేషన్ చేపిస్తాను. సీఎం రేవంత్ రెడ్డి గారితో ఇనాగ్రేషన్ చేపిస్తాను నేను. ఏది? ఓకే. ఎందుకు శాంక్షన్ తెచ్చింది నేనే, మీ 10 ఏళ్ళు పనికి పని పెట్టింది మీరే, మళ్ళా ముగింపు చేసేది నేనే, ఇనాగ్రేషన్ చేసేది నేనే. అది ఒక్కటి, అరే నాకు తాళే నాకు ఒక్కటి లోటు ఉంటుంది. ఇట్లా ఏం లోటు ఉంటుంది అంటే నేను అఫీషియల్ కాదు కదా, నేను కొబ్బరికాయ కొట్టడానికి రానారు అంతే.
ఓకే, నేను వస్తలేను. అరే, ఇది క్యా బాత్ కర్? వినండి, నేను రావద్దు, బాగుండదు. నేను పిలుచుకొని వచ్చేది, రేవంత్ రెడ్డి గారిని పిలిచేది నేనే. నుండి అర్థం కాదు. రేవంత్ రెడ్డి గారిని పిలుచుకొచ్చేది నేనే. అరే ఆగన్నా, నువ్వు చెప్పేది నువ్వు. ఈ లొల్లి ఎక్కువ పంత ఇదే ఉంటుంది. రేవంత్ రెడ్డి గారిని కందకం కంప్లీట్ చేసి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చేది నేనే. కాబట్టి అధికారికంగా నేను ఎమ్మెల్యే లేను కాబట్టి నేను ఉండొద్దు, మర్యాదలు నాకు తెలుసు, నేను పాటిస్తాను. రివ్యూలు చేయొచ్చు, నాకు గవర్నమెంట్ కాబట్టి నేను రివ్యూలు చేయొచ్చు. కొబ్బరికాయ అయినా 10 ఏళ్ళు కొబ్బరికాయలు, గుమ్మడికాయలు కొట్టి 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 తకాయించిపోయినంత. ఇప్పుడు ఏం కొడతానా ఇంకా ఏముంటుంది నాకు ఇప్పుడు అంత. కాకపోతే ఇక్కడ ఎవరు ఉంటారంటే మీకు మీలో నేను పని చేసిన మోకా మీ లోకల్ ఎమ్మెల్యేకి ఇచ్చేస్తా కొబ్బరికాయ కొట్టి, నో ప్రాబ్లం. ఓకే, నిర్మల్ అఫీషియల్గా ఉంటుంది. మీకు ఖాళీ నేను ఏంటంటే వంట వండి పెడతా, మీరు తినిపోండి అంతే. నేను వంట వండి పెడతా, మీరు తినిపోండి ఇక అంతే ఇక. కానీ వంటలోనే కదా గొప్పోడు, వంట వండితేనే కదా. ఆ? ఏం మేడం? లే, లే, అట్లా కాదు. నేను కౌంటర్ కాదండి కంప్లీట్. నా అంత ధమాక్ మీకు రావాలంటే మీకు కాదు, చాలా మందికి రాదు కానీ చెప్తున్నా.
అంత పెద్ద మాట ఉంది సార్ మాకు. అంత పెద్ద మాట మాకెందుకు?
వంట వండేటోళ్ళు నేనే. మీకు వంట వండి పెడతా సాయిసిపేటోళ్ళకు, మీరు ప్రశాంతంగా బంతి భోజనాలు చేసుకోండి. నేను ఈ పని మీకు చేసి పెడతా. తర్వాత కొబ్బరికాయలు ఎవరైనా కొట్టుకోండి మీ ఊర్లో, అంతే కాదు. నేను కొట్టే నాకు లేవు సత్తన్న. అది నీళ్ళే భయపడుతున్నారు కూర్చొని ఈడ. ఎవడో పోయి మీ ఊరోడు పోయి ఎవడన్నా పోయి కాంప్లైంట్ చేయగలడని. మీ ఊర్లో అలవాటే, సాయిసిపేట వాళ్ళకి అలవాటు. కాంప్లైంట్ ఇచ్చిస్తారు ఆయన. మీ ఊరే నంబర్ 1 కంప్లైంట్ ఇచ్చుట్లా. నువ్వు ఎన్నేళ్ళ వచ్చి? ఏయి నాలుగే లేదా నువ్వు వచ్చి? నువ్వు వచ్చి ప్రాపర్ ఇన్నే, ప్రాపర్ ఎక్కడ? సంగారెడ్డి చేవెళ్ళనా? ఏ చేవెళ్ళ ఇదా? చేవెళ్ళనా? ఏం భయపడకండి, మీరు ఇక్కడ కూర్చున్నారని ఏం కాదు. 3 ఏళ్ళు అయితే మిమ్మల్ని ఏం ముట్టను ఇక, బేఫికర్ ఉండు. ఇక 3 ఏళ్ళ తర్వాత ఇక మళ్ళీ మా గవర్నమెంట్ వస్తుంది కాబట్టి మళ్ళీ నేను ఏం ఇబ్బంది లేదు. మీరు ఫ్రీగా మైండ్ తోటి కూర్చోండి, ఇదేం కాదు, ఫ్రీగా కూర్చోండి. మీ పై అధికారులు ఎవరిని అడిగినా నా పేరు చెప్పు. ఏముంది, రికార్డే కాదు అంతా. మీ సదాశివపేటలో ఎంత పోలైందా రామరెడ్డి టౌన్లో?
19,000.
ఎన్ని వేలు?
19.
ఆ?
ఎన్ని వేలు పోలైంది?
19,000.
సుభాష్, ఎంత ఎంత?
19, 19,000.
విష్ణు, 19,000 సాసిపేట వాళ్ళ. సజ్జుబాయి, నువ్వు నీకే చెప్పాలి, ఎందుకంటే నువ్వు బాగా ఎక్కువ ఆలోచన చేస్తావు. 19,000 ఓట్లు నీ సాసిపేట వాళ్ళు పోలేదు. టీఆర్ఎస్కి ఎన్ని పడ్డాయి?
11,500.
ఆ?
11,500.
నాగరాజు?
11,500.
11,500 పడ్డాయి. కాంగ్రెస్కి ఎన్ని పడ్డాయి సాసిపేట వాళ్ళు?
7,000.
7,000 పడ్డాయి. ఎంత ఫరక్ ఉంది?
4,500.
ఆ?
4,500.
4,000 ఫరక్ ఉంది. 4,000 ఫరక్లున్న నేను ఎప్పుడన్నా నారాజు కనబడ్డాను ఎప్పుడన్నా నేను సాసిపేటల మీద? ఆ? ఆ? నేను నారాజు లేకున్నా నేను మొన్నైతే నేను సాసిపేట టౌన్ ఓట్లతోటే నాకు దెబ్బ పడ్డది. ఆ? ఏమి ఏం చిరు కాదా? ఏమి విషయం? ఏం సుభాష్? అంతే అంతే, నువ్వు అని అంతే. ఎస్ అని అంత డీటెయిల్గా పోతుంది నేను. ఆ? ఏంది? ఏంది? సదాశివపేట టౌన్ 4,000 ఫరక్ తోటే నేను ఓడిపోయినా. అయినా నాది ఎంత పెద్ద మనసు బా, మీ ఊరు పబ్లిక్ అని మనసులో పెట్టుకోకుండా సదాశివపేట టౌన్కి వచ్చి ఇక్కడ కూర్చొని మళ్ళా ఈ నేను తెచ్చిన శాంక్షన్ కందక ఊరు మధ్యలో ఇది అసలు ఇది కంప్లీట్ అయిపోతే అసలు సదాశివపేట టౌను అసలు ఎటో ఇట్లా కలకలలాడుతుంది రియల్. అంటే హైదరాబాద్లో నడిబొడ్డున సెక్రటరియట్ ముందున్న ఒక నక్లెస్ రోడ్ ఎట్లనో కందకం, సదాశివపేట కందకము సెంట్రల్ లైటింగు, మధ్య మధ్యలో ఆటంకాలు తీసి క్లియర్ చేస్తే ఇది ఒక నక్లెస్ రోడ్ అవుతుంది టౌన్లో, కాదా టీ గారు? కాదు చూడు సార్, అంత పెద్ద మంచి ఇదవుతుంది. అందుకే చాలా మనోళ్ళు చెప్పగానే క్యాచ్ చేసి శాంక్షన్ తెచ్చిన. ఓకేనా? అంటే జనరల్ నా అలవాటు ఏంటంటే నేను ఎప్పుడు ఆ ఓట్ల రాజకీయాల్లో ప్రాధాన్యత ఇచ్చి పని చేయలేను. నాకు అది అలవాటు కూడా లేదు అట్లా. కానీ ఏదో ఫ్రెండ్లీగా మనోళ్ళు ఉన్నారని మాట్లాడుతున్నా, జోక్ చేస్తున్నా అంతే. సీరియస్ మ్యాటర్ కాదు ఇది. జస్ట్ అట్లా జోక్ చేస్తున్నా మీ అందరితో.